శ్రీయై నమః. నా శ్రీ గురువుల పాదపద్మములకు నమస్కరిస్తూ నేను ఫణి. తపోభిధర్మ మార్గేణ తపోభిధర్మ మార్గేణ గురుహో పాదం నివేశయాత్. నేను అనే అహం వదిలి తపస్సు లేక ధర్మ మార్గం ద్వారా గురువు పాదాన్ని చేరాలని ఆశిస్తూ నా నడిచే దేవుడు మన గురు పూజ్యులు డాక్టర్ ప్రతాప దక్షిణామూర్తి దీక్షిత్ గారికి వర్షవృద్ధి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నమాల నతిలోగంధ శిష్యత్వే కారణం భవేత్ వినయ శాంతిభావచ్చ సద్గురుం సన్నిధౌ స్థితి. వినయ శాంతిభవచ్చ సద్గురు సన్నిధౌ స్థితి. శిష్యత్వానికి మూలము వేసే మాలలు పెట్టే తిలకాలు కావని, వినయము శాంతిదైన ఆత్మభావం, శాంతిదైన ఆత్మభావం గురు సన్నిధిలో ఉండటమే మాత్రమని, శిష్యుని యొక్క ముఖ్య లక్షణాలు అవేనని తెలియజేసుకుంటూ ఈ పద్యం యొక్క భావం అండి. అవి వారిని ప్రసాదించమని కోరి ప్రార్థిస్తూ, చాలా ఆనందమైన క్షణాలు నా తలపులో నా గురుదేవుని భావాలు, సదా వారి నామస్మరణ. బాహ్యంగా నేను ఆకర్ష వికర్షలకు లోనవుతున్నా నన్ను వెన్నంటి రక్షిస్తూ నా నీడనైన నా గురుదేవునికి నేను ఏమి ఇవ్వగలను? అనుక్షణం నా అసమర్థత, నా అస్థిరత్వమును గుర్తించేలా అలలులాంటి నా ఆలోచనలు మదిని తాకుతో ఒక్కొక్కసారి వాటి తాకిడి తీవ్రతకు నేను గురునామం వదిలి అంతలోనే వాటి ప్రకంపనలు నన్ను భయం చేస్తూ, ఇక్కడ నేను వారి నామజపం మర్చినా వారు దయతో స్వహస్తాలతో నన్ను పట్టుకొని వారి దర్శనమునకు ప్రేమగా నన్ను వచ్చేలా చేస్తూ, ఆ ప్రకంపనల నుండి దూరంగా మళ్ళీ నేను కొంచెం సర్దుకుని స్థిరం అయ్యేలా చేస్తూ. ఇప్పుడు చెప్పండి, ఇంత అస్థిరత్వంతో ఉన్న నేను వారి శిష్యురాలుగా కానీ భక్తురాలుగా కానీ ఏమాత్రం చెప్పుకోలేనండి. కానీ వారు అదే దయతో నన్ను వారి చెంతకు చేరదీశారు. నన్ను నన్నుగా తప్పొప్పులతో ఒప్పుకున్నారు. వారికి ఇవే నా ప్రణామాలు. బాహ్య ప్రపంచంలోనే బ్రతుకు పోరాటమని, ఆధ్యాత్మికంగా ఆత్మశోధన సాధన దిశగా నేను వేస్తున్న చిన్ని చిన్ని అడుగులు ఇంకా గట్టిగా పడేలా చెయ్యమని అంతర్లీనంగా నా ప్రార్థన వారు ఆలకించాలని మనవి చేసుకుంటూ, నా గురు సన్నిధిలో నేను మాట చెప్పలేను, మౌనంగా వారు చెప్పినది వినటం తప్ప. ఆ విన్న దానిని ఆచరణలో పడేలా చెయ్యమని వారినే కోరుకుంటూ ఇలా నా పయనం సాగాలని చివరిదాకా నా ఆశండి.
ఇక ఏ మాటకు ఆ మాటే చెప్పాలి. ఎన్నో సందర్భాలు, మరెన్నెన్నో రుజువులు, ప్రతిరోజు కొత్తగా నమ్మి చెడినవాడు లేడు అన్న గురునాన్నగారి మాట చిట్టి తాతయ్య గారి నోటి ద్వారా అయితే ఆ దానికి నిలువెత్తు నిదర్శనం నా శ్రీ గురువులు. నా శ్రీ గురువులు నా పయనంలో కదిలే కాలం వారే. సంకల్పేన సమర్పితం తమ విభో, సంకల్పేన సమర్పితం తవ విభో అని గురుస్మరణతో వారి పాదపద్మముల యందు మోకరిల్లి సర్వం శ్రీ గురుచరణం అంటూ నిర్మల మనస్సుకై, సదా నిర్మల మనస్సుకై మన ప్రయత్నం సదా గురునామంతో అరిషడ్ వర్గాలు విడిచే సాధనకై సానపట్టాలండి. ఇవి మనతో చెలిమి చేసినంతకాలము గురువు మనకు ఓ అడుగు దూరంలోనే ఉంటారు. ఏమంటారు? ఇక మన దినచర్యలో సజీవమైన చైతన్యం ఉండాలి. కఠోర సాధన అంటే మనసును నిర్మలంగా ఉంచాలండి. గురుకృప మనకు కావాలి అంటే, మన ప్రార్థనలకు సమాధానం దక్కాలి అంటే అది సాధనతో, శుద్ధతతో, సమర్పణతోనే సాధ్యం కదా. ఈ విషయం మీకు తెలిసిందే కదండి. ఇంకా చెప్పాలంటే గురుమాట ఇది ఒక సంకల్పం. గురునామం శూన్యాన్ని కూడా అంగీకరించే గొప్ప ధైర్యం అండి. ఆ ధైర్యమే నాకు వారు ఆశీస్సుల ద్వారా ప్రసాదించి ఈరోజు నన్ను ఇలా నిలబెట్టారండి. ఎంత చెప్పినా తరగని అనుభవాల పెన్నిది నా గురు సన్నిధి. ఇంత మహోన్నతమైన గురువు
ఇంత మహోన్నతుడైన నా శ్రీ గురువుకు ఇవే నా పాదాభివందనములు తెలియచేసుకుంటూ, చివరిగా వారి వర్షవృద్ధికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా గురువుగారికి అమ్మగారికి ఆయుర్ ఆరోగ్యాలు ఇమ్మని ఆ శారదాంబను ప్రార్థిస్తూ, సగం గడిచిపోయిన నా జీవితంలో దారి మలచి సరికొత్త బాట వేసిన నా గురుదేవుని పాదపద్మములకు ఆర్తితో నమస్కరిస్తున్నాను. నా పయనంలో ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా నా గమ్యం చేరేలా చెయ్యమని వారిని ప్రార్థిస్తూ నగురోరధికం నగురోరధికం నగురోరధికం. ఓం శ్రీయై నమః.